పొరపాటున కూడా ఈ నైరుతి మూలకు టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టడానికి వీలు లేదు. చివరికి రూమ్ వేయడానికి కూడా వీలు లేదు. ఇంకోటి ఇక్కడ కూడా కడుతూ ఉంటాయి. ఇది ఎక్కువగా కనపడుతూ ఉంటుందండి ఆగ్నేయంలో. ఈ ఆగ్నేయం కప్పుగా మారిపోతూ ఉంటుంది. చూడండి, తూర్పు వాళ్ళకు దక్షిణం వాళ్ళకు టచ్ చేసి మీరు ఇక్కడ రూమ్ నిర్మాణం చేశారా అనుకోండి, ఇది ఆగ్నేయం కప్పుగా మారిపోతుంది. అప్పుడు ఆ ఇంటికి ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఆగ్నేయ దోషం ఏర్పడింది అంటే ఇంటికి శుభాలు రావు. ఇక్కడ ఫైర్ డెవలప్ కావాలి, నిప్పు డెవలప్ కావాలంటే ఫైర్ డెవలప్ కాదు. ఎందుకు అంటే అక్కడ నీరును పోస్తూ ఉంటాం, ఫైర్ డౌన్ అవుతూ ఉంటుంది, ఫైర్ పెరగదు. అందుకే ఈ మూలకు వేయడానికి కూడా వీలు లేదు. చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది, ఆ మూలకేస్తూ ఉంటాం. ఇది ఆగ్నేయ దోషాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ వేయడానికి వీలు లేదు. ఇది కూడా రాంగే. సో ఇది అందరికీ తెలుసు అండి. ఈ యొక్క ఈశాన్య మూలకు కూడా వేయడానికి వీలు లేదు. ఇది ఈశ్వరుడి స్థానము, ఇది చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన స్థానము. ఇక్కడ కప్పుగా చేయడానికి కూడా వీలు లేదు. ఇప్పుడు చేయడం లేదండి. చాలా వరకు ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టడం లేదు. సో టోటల్గా ఏ కార్నర్లో కూడా టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టడానికి వీలు లేదు గాక వీలు లేదు.